Andhra Pradesh శాసనసభ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. అటు సభలోను ఇటు కౌన్సిల్లోనూ ఇరుపక్షాల మధ్య మాటల యుద్ధం అయితే తారస్థాయికి చేరింది. అయితే కీలకమైన విషయాలను ప్రభుత్వం వెల్లడించింది. ముఖ్యంగా వాలంటీర్ల వ్యవస్థ గురించి కీలక ప్రకటన చేసింది. వాలంటీర్ల వ్యవస్థ మనుగడలో లేదని మంత్రి Dola Bala Veeranjaneya Swamy శాసన మండలిలో అధికారిక ప్రకటన అయితే చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగిపోయేటప్పుడు వాలంటీర్ల చేత రిజైన్ చేపించిందని, దాని తర్వాత వాలంటీర్ల వ్యవస్థను పునరుద్ధరించలేదని చెప్పి స్పష్టం చేశారు. ఫలితంగా మనుగడలో లేని వాలంటీర్ వ్యవస్థకి జీతాలు ఎలా చెల్లిస్తామని చెప్పేసి కౌన్సిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని మంత్రి ప్రశ్నించారు. దాని తర్వాత మండలిలో అనేక బిల్లులపై చర్చ జరిగింది. ఈ చర్చ సందర్భంగా ఇరుపక్షాల మధ్య తీవ్ర వాదోపవాదాలు అయితే జరిగినాయి. ముఖ్యంగా స్మార్ట్ మీటర్ల విషయంలో విద్యుత్ శాఖ మంత్రికి బొత్స సత్యనారాయణకి మధ్య తీవ్ర మాటల యుద్ధం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన స్మార్ట్ మీటర్లను తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించిందని, నేడు వ్యవసాయంతో పాటు కమర్షియల్ రంగానికి స్మార్ట్ మీటర్లని ఎలా పెడుతుందని చెప్పేసి బొత్స సత్యనారాయణ అయితే ప్రశ్నించారు. దానికి గొట్టిపాటి రవి కూడా చాలా క్లియర్ కట్గా సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. స్మార్ట్ మీటర్లని మేము వ్యతిరేకించలేదని, స్మార్ట్ మీటర్లు పెడుతున్న విధానాన్ని వ్యతిరేకించామని చెప్పేసి ఆయన అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు విజయవాడ వరదలకు సంబంధించి కీలకమైన బిల్లుని మున్సిపల్ శాఖ చట్టంలో సవరణలు చేస్తూ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అయితే సభ ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ సమయంలోనే వైసీపీ సభ్యులకు అధికార పార్టీ మంత్రులకు మధ్య తీవ్ర వాదన అయితే జరిగింది. వైసీపీ కారణంగానే బుడమేరకు వరద వచ్చిందని, మెయింటెనెన్స్ లోపం వల్లే గండి పడిందని చెప్పేసి వాళ్ళైతే విమర్శించడం జరిగింది. దానికి వైసీపీ కూడా తీవ్ర స్థాయిలోనే బదిలించింది. ఈ నేపథ్యంలోనే మంత్రి అనిత బొత్స సత్యనారాయణ ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలు చేయడంతో పాటు ఏకవచనంతో కూడా సంబోధించారు. అనంతరం ద్రవ్య వినిమయ బిల్లుతో పాటు ఎక్సైజ్ శాఖలో పలు కీలక చట్టాల సవరణకు సంబంధించి బిల్లులు కూడా మండలి ముందుకు వచ్చాయి. దీని మీద కూడా చర్చ జరుగుతూ ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా టార్గెట్ చేసింది. కార్పొరేషన్ల ద్వారా ఇష్టం వచ్చినట్టు రుణాలు తీసుకొని ఆ రుణాలను చెల్లించకుండా బకాయిలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్ర అప్పుల భారాన్ని మోపిందని ఆర్థిక శాఖ మంత్రి అయితే వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్ర ఆరోపణలు అయితే వచ్చాయి. ఇరువురు మధ్య ఇక్కడ మాటల యుద్ధం నడుస్తుండగానే అటుపక్క శాసనసభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధికారులపైన తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభం అవగానే మంత్రులు సభలో లేకపోవడంపై ఆయన కొంత అసహనం వ్యక్తం చేశారు. అదే సమయంలో మంత్రులకి కౌన్సిల్లో ప్రశ్నోత్తరాల సమయం ఉండడం పట్ల ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఒకే సమయంలో ఒకే మంత్రికి రెండు సభల్లో ఎలా టైం స్లాట్ కేటాయిస్తారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక శాఖకు సంబంధించిన ప్రశ్న అడిగినప్పుడు ఆ శాఖ మంత్రి కాకుండా వేరే శాఖ మంత్రి సమాధానం ఇవ్వడం పట్ల ఆయన ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఒక శాఖకు సంబంధించిన సబ్జెక్టులో మరో శాఖ మంత్రి ఎలా వేలు పెడతారని, ఆ క్వశ్చన్లకు వాళ్ళు ఎలా ఆన్సర్ చెప్తారని అధికారులను అయితే ఆగ్రహం వ్యక్తం చేసి మరోసారి ఇలాంటిది రిపీట్ అవ్వద్దని చెప్పి ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఈ రోజు రేపు శాసన మండలి ముందుకి పలు కీలక బిల్లులు అయితే రానున్నాయి. అయితే శాసన మండలిలో పూర్తిగా బిల్లులు ఆమోదం పొందాలంటే కూటమి ప్రభుత్వానికి అంతగా బలం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల బలమే ఎక్కువగా ఉంది. ఈ సమయంలో బిల్లులు ఆమోదం పొందని పక్షంలో వీటిని ఆర్డినెన్స్ రూపంలో ప్రభుత్వం ప్రజల ముందుకు తీసుకురానుంది. ఆర్డినెన్స్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ రానున్న సెషన్స్లో తమకు మద్దతు పెరిగినప్పుడు బిల్లులు కీలకంగా మారే సమయంలో ఈ బిల్లుల్ని మండలి ముందుకు మరోసారి తీసుకొచ్చి మరోసారి ఆమోదం తెలుపుకోనుంది. గతంలో మనం కూడా చూసాం, మూడు రాజధానుల విషయాన్ని నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టంగానే మండలిలో తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎక్కువ మంది ఉండడం వల్ల ఆ బిల్లు అయితే పాస్ కాలేదు. నాడు ఆర్డినెన్స్ రూపంలో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. నేడు కూడా అలాంటి సిచ్యువేషన్ జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కానీ ఓటింగ్లో వైసీపీ సంబంధించిన సభ్యులందరూ పాల్గొంటారా లేదా అనేది చూడాలి. ఓటింగ్లో Ysrcp సభ్యులు పాల్గొన్నట్లయితే బిల్లులు ఆమోదం పొందే అవకాశం ఎక్కువగా ఉంది.